అట్లాగే వేదిక అలంకరించినటువంటి ఎంపీ, రాజ్యసభ ఎంపీ అనిల్ యాదవ్ గారు, అట్లాగే బీసీ కమిషన్ కమిషనర్ గారు యాదవ్ గారు, అనిల్ యాదవ్ గారు, బీసీ కమిషనర్ బాలమ్మ యాదవ్ గారు, అట్లాగే ఇక్కడ విచ్చేసినటువంటి వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా ఈ సందర్భంలో హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజున స్ఫూర్తి ప్రదాత ఆనాటి సాయుధ పోరాటంలో ఒక దశ దిశ నిర్దేశించి యావత్ పీడిత వర్గాల
షాడో షాడో వస్తుంది, షాడో వస్తుంది, షాడో వస్తుంది,
ఆ యొక్క పీడన గురించి, ఆ పీడిత ప్రజల పక్షం వహించి ఒక ఉద్యమం పోరాడుతుంది వీరవనిత. తెలంగాణ రాష్ట్ర సాధన కూడా ప్రతి ఒక్కరు కూడా ఆమె స్ఫూర్తిగా తీసుకోవడం జరిగింది. ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే అటువంటి స్ఫూర్తి ప్రదాత ఉన్నారు కాబట్టి ఈనాడు మనం సాధించుకోవాలి, చిన్న విషయం కాదు. అలాగే తెలంగాణ రాష్ట్రం మొదటి నుంచి కూడా పోరాటాలకు పురిటి నీళ్లు, నిరంకుశత్వం, బానిసత్వం ఎక్కడ ఉన్నా కూడా పోరాడినటువంటి తెలంగాణ ఉద్యమమైనా జాతీయ ఉద్యమమైనా ప్రతి సందర్భంలో కూడా మన యొక్క పోరాట ప్రదర్శించడం జరిగింది. అట్లాగే మరి ఆంగ్లేయుల ఆధిపత్యానికి వ్యతిరేకంగా నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందడానికి వీరోచిత పోరాటంలో పిల్లల నుంచి వృద్ధుల వరకు ఎంతోమంది పాల్గొని అమరులయ్యారు. మరి ఆనాడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం కావచ్చు, మొన్న అమరైనటువంటి వందలాది బిడ్డలు. మరి ఇటువంటి ఈ పోరాట తత్వం కలిగినటువంటి
షాడో వస్తుంది,
ఐలమ్మ గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎన్ని చేసినా ఎంత చేసినా తక్కువనే, ఎన్నో చేసిందే కాకుండా చేయాల్సి చాలా ఉంది. మరి ఈ రోజున ఐలమ్మ గారికి నిజమైనటువంటి నివాళి అర్పించాలి అంటే ఎలా అది చూస్తూ ఉన్నాం. ఈ రోజున మార్కులు తక్కువ వస్తే ఫెయిల్ అవుతారు, అంటే మార్కులు తక్కువ వస్తే ఫెయిల్ అయితే ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. జీవితంలో కష్టాలు వస్తే ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. అంటే ఏ సందర్భం వచ్చినా కూడా, ఎటువంటి గడ్డు సమస్య వచ్చినా, ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు ఇలాంటి ఐలమ్మ లాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఒకసారి మనం జ్ఞప్తి చేసుకుంటే ఈ ఆత్మహత్యలు, రైతుల ఆత్మహత్యలు కావచ్చు, విద్యార్థుల ఆత్మహత్యలు కావచ్చు, ఉద్యమాలు కానీ ఎక్కడ కూడా పోరాటం చేయాలి, సాధించాలి, కానీ ఆత్మహత్య అనేది పరిష్కారం కాదు ఈ రోజున. ఎందుకంటే జీవితం అనేది ఒకటే, మరో జన్మ ఉందో లేదో తెలియదు.
షాడో వస్తుంది అన్న, ప్లీజ్ అన్న.
ప్రతి వర్గం వాళ్ళు, అది అన్ని వర్గాల వాళ్ళు, రైతాంగమైనా, యువతైనా, విద్యార్థులైనా, ఉద్యోగులైనా, రాజకీయ నాయకులైనా ఐలమ్మను ఐలమ్మ లాంటి వాళ్ళు స్ఫూర్తి తీసుకొని ఆలోచన చేయాలి. ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా నాకు కాదులే, నాకెందుకు ఎవరికో జరిగింది, రోడ్లపై చూస్తూ ఉన్నాం, దారుణాలు జరుగుతూ ఉంటే కూడా నాకెందుకు పట్టడం పోతూ ఉంటారు. ఈ రోజున తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగం చేసి వాళ్ళు కూడా అందరిలాగా ఏదో బతికే వాళ్ళే ఏదో రకంగా. కానీ.